అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తుని ఘటన నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలను కలిసివేసింది. ఇప్పుడు నారాయణరావు అనే వ్యక్తి ఎలా చనిపోయాడు అన్న దానిపై ఇప్పుడు కాన్స్పిరసీ కుట్ర ఎందుకు అని అన్నానంటే, చనిపోయిన నారాయణరావు వాళ్ళ కొడుకు కూతురు మాట్లాడేది ఏంటి? కేవలం వాళ్ళు కోర్టుకు తీసుకెళ్తున్న క్రమంలో పోలీస్ వాళ్ళు మాకు కమ్యూనికేట్ చేయలేదు, 10 తీసుకెళ్తున్నా ఉన్నారు, బాగానే ఉంది. ఎప్పుడైతే అయినా వాష్రూమ్కి ఆగి చెరువులోకి వెళ్ళి మునిగిన సంగతి మాకెందుకు చెప్పలేదు అనేది వీళ్ళు మాట్లాడుతున్న మాట. అయితే మళ్ళీ పొద్దున్నే తెల్లవారుజామున 6 గంటల మధ్యలో ఆ ప్రాంతంలో ఫోన్ చేసి మీ నాన్నగారు చనిపోయారని చెప్పి మాకు కాల్ చేశారు. మరి చెరువులో పడిపోయి మధ్యలో ఇంత జరిగినప్పుడు గాలింపు చేపట్టారు, పోలీసు వాళ్ళు కూడా దిగారు, దూకారు చెరువులోకి అన్న విషయం మాకెందుకు చెప్పలేదు అని వాళ్ళిద్దరూ అనడంతో ఇప్పుడు దీని వెనక ఏమన్నా కుట్ర ఉందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి. సరే, ఏదేమైనా సరే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని చెప్పి కొంతమంది, లేదు పోలీసులే చంపారు అని కొంతమంది, ఇలాంటి ఆరోపణల మధ్య నేను ఒక చిన్న కన్క్లూజన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట, పోలీస్ సంస్మరణ దినం రోజున చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారంటే, ఆడపిల్లలకి, మా ఆడబిడ్డలకి ఏమాత్రం ఇబ్బంది జరిగినా సరే పోలీసులు చట్టాలకి గౌరవించకుండా ఏమన్నా మీరు పిచ్చ పిచ్చ వేషాలు వేస్తే దానికి ఇంపాక్ట్ వేరేలా ఉంటుందంటూ ఒక మెసేజ్ ఇచ్చిన సంఘటన. ఎవరైతే ఆకతాయిలు ఉంటారో, ఎవరైతే అమ్మాయిలు వేధించే వాళ్ళు ఉంటారో వాళ్ళకై ఈయన ఇచ్చిన ఒక మెసేజ్ అన్నమాట. సో ఆ బయట్ని ఇప్పుడు వైరల్ చేస్తూ, సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ప్రభుత్వమే పోలీసులతో చంపించింది అనే కుట్ర జరుగుతోంది ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో. పర్టికులర్గా ఆయన మర్డర్ని చాలామంది యూజ్ చేసుకుంటున్నారు పొలిటికల్గా. ఎవరైతే పొలిటికల్ గ్రడ్జ్తో ఉంటారో వాళ్ళంతా కూడా నారాయణరావు ఆ పార్టీ, నారాయణరావు ఈ పార్టీ, కాబట్టి అక్కడ ఏదో కాన్స్పిరసీ ఉంది అని చెప్పి శవాల మీద పేలాలు ఏరుకుంటున్నారు ఇప్పుడు కొంతమంది. సరే, నిజంగా ఆ అమ్మాయికి ఏదైతే గురుకుల పాఠశాల నుంచి ఆ అమ్మాయిని బయటకు తీసుకొచ్చాడు, ఇప్పటికే 3 సార్లు తీసుకొచ్చారని చెప్పి గురుకుల పాఠశాలకు సంబంధించిన ప్రిన్సిపల్ కూడా చెప్తున్న పరిస్థితి, పోలీసులే నిర్ధారించారు. కాకినాడ డిఎస్పీ కావచ్చు, అక్కడ తుని ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, వీళ్ళందరూ ఎవరైతే స్పాట్లో ఉన్న వాళ్ళంతా ఉన్నారో ఆయన మరణాన్ని ధృవీకరించారు. అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏమని? ఆయన పశ్చాత్తాపానికి గురయ్యాడు కాబట్టే ఆ లోపలికి వెళ్ళాడు, లోపలికి వెళ్ళి చెరువులో డెప్త్ ఎక్కువ ఉండటం వల్ల చనిపోయాడు అని చెప్పి ఇప్పటిదాకా మనకు అందుతున్న సమాచారం. దీంట్లో ఏమాత్రం డౌట్ లేదు, డోకా లేదు. కానీ ఇక్కడ వాళ్ళ కొడుకు కూతురు మాట్లాడిన దానికి ఇప్పుడు చాలామంది శవాల మీద పేలాలు ఏరుతున్నారు. ఎలా అంటే ప్రభుత్వం ఈ ఘటనపై సీరియస్గా ఉంది, సో దాని గురించి ఎక్కడ లేని సింపతి వాళ్ళ మీద పెడుతున్నారు. నిజంగా అక్కడ అత్యాచారం జరిగి ఆ వీడియో వైరల్ అయ్యి దాని తర్వాత కొన్ని కాన్సిక్వెన్సెస్ జరిగి ఏదైతే అందరూ మహిళా సంఘాలు వీళ్ళంతా రెస్పాండ్ అయిన తర్వాత ఈ కాన్సిక్వెన్సెస్ నచ్చక పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత పశ్చాత్తాపానికి గురయ్యాడు నారాయణరావు. దీంట్లో ఏమాత్రం డౌట్ లేదు. నారాయణరావు తుని పోలీస్ స్టేషన్ దగ్గర కూడా చాలా హుందాగానే నడుచుకున్నాడంట. హుందాగా నడుచుకున్న నారాయణరావు ఎప్పుడైతే ఇంత పెద్ద ఇదయిందో, ఇంతమంది నా గురించి మాట్లాడుకుంటున్నారు అని ఆయనకి తెలిసిన తర్వాత ఆయన బలవన్మరణానికి పాల్పడ్డాడు. దీంట్లో ఇది ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్, దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. కానీ ఇక్కడ నారాయణరావు వాళ్ళ కూతురు కొడుకు కావచ్చు, వాళ్ళు ఫస్ట్ ఏదైతే మహిళా సంఘాలు వీళ్ళంతా అంటే కాటికి కాళ్ళు చాపిన వ్యక్తి ఆ 8th class అమ్మాయి మీద ఘాతుకం చేయడం అని చెప్పి మాట్లాడుతుంటే వీళ్ళ రిలేషన్స్ మొత్తం వాళ్ళ కుటుంబీకులు మొత్తం కూడా మాకు ఆయనకి సంబంధం లేదని చెప్పారు. తర్వాత ఏం మాట్లాడారు? లేదు, 10ంటప్పుడు కోర్టులో తీసుకెళ్తుండగా మాకు పొద్దున్నే 7 గంటలకు ఎందుకు చెప్పారు అని చెప్తున్నారు. సరే, ఇక్కడ అంటే రక్త సంబంధికులు కాబట్టి కాస్త కూస్తో కన్సర్న్ ఉంటుంది, నేను కాదని చెప్పను. కానీ అక్కడ ఇప్పుడు అమ్మాయికి అయితే ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బందిని అడ్డు పెట్టుకొని కేవలం నారాయణరావుని అంటే ఎలివేట్ చేసుకుంటూ శవాల మీద పేలాలు ఏరుకుంటూ దీన్ని ఒక రాజకీయ కోణంలో చూపించడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా ఒపీనియన్. బేసిక్గా మీకు గుర్తుండే ఉంటుంది, 2019లో I think దిశ హత్య జరిగింది, గ్యాంగ్ రేప్ జరిగింది. అసలు ఆ అమ్మాయిని ఒక అమ్మాయిని ఎంత ఇబ్బంది పెట్టకూడదో అంత ఇబ్బంది పెట్టేశారు ఆ కేటుగాళ్ళు. సో వాళ్ళు ఎన్కౌంటర్లో వెళ్ళారు, ప్రాణ రక్షణ కోసం వాళ్ళని చంపేశారు. అప్పట్లో సిపి సజ్జనార్ గారికి నోటీసులు కూడా వచ్చాయి దీని విషయంలో. సో ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంది. కానీ అక్కడ ఏదో జరిగిందని మనందరికీ తెలుసు, కానీ మనం మాత్రం ఇక్కడ పోలీసులకి సపోర్ట్ చేసాం, బాధిత మహిళకి సపోర్ట్ చేసాం. ఇక్కడ మరి ఆ కేసులో పోలీసులకి బాధితుల మహిళలకి సపోర్ట్ చేసినట్టుగా మరి ఈ కేసులో ఎందుకు చేయరు? ఇక్కడ అమ్మాయి బాధపడిన మాట వాస్తవం, ఆయన బలవన్ మరణానికి పాల్పడిన మాట వాస్తవం. ఆయన ఎవరూ చంపలేదు. పోలీసులు ధృవీకరించిన తర్వాత కూడా కొంతమంది రాజకీయ ముసుగులో చేస్తున్న వ్యాఖ్యలు, సోషల్ మీడియా వేదికగా ప్రచారాలు కావచ్చు, పోలీసులు చెప్తున్నా ఆగకుండా వీళ్ళంతా ఒక విష ప్రచారం చేయడం వల్ల నిజంగా ప్రభుత్వానికి కావచ్చు, పోలీసులకు కావచ్చు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. సో నిజంగా ఒకవేళ ప్రభుత్వం చెప్పిందా అంటే దీని మీద ఆల్రెడీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు రెస్పాండ్ అయ్యారు. సో గురుకుల పాఠశాలలో ఏదైతే ఆ సేఫ్టీ మెజర్మెంట్స్ కొంచెం ఇంప్రూవ్ చేయాలి, ఎవరిని పడితే వాళ్ళు వస్తే పిల్లల్ని పంపించడం కుదరదు, సో ఇలాంటి పనులు ఇంకొకసారి రిపీట్ కాకూడదంటూ ఆయన సీరియస్ అయ్యారు. సో ప్రభుత్వం తరపున ఆయన రెస్పాండ్ అయ్యారు, అంతా బాగానే ఉంది. కానీ ఎప్పుడో పోలీసుల సంస్మరణ దినంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్ని ఈ కేసుకు ఆపాదిస్తూ, ఆయన ఎక్కడో ఉన్నారు దుబాయ్లో, పెట్టుబడుల కోసం ఆయన పోలోమని లేదు పాపం, ఆయన మాట్లాడిన మాటల్ని ఇప్పుడు దీనికి సింక్ చేస్తూ కావాలనే చేశారు, దీంట్లో కాన్స్పిరసీ ఉంది అని అసలు అనడం ఎంతవరకు కరెక్టు? పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. నిజంగా ఆయన పశ్చాత్తాపడ్డాడు, ఆయనలో స్పష్టంగా కనిపిస్తుంది అది. ఈవెన్ వాళ్ళ కొడుకు కూతురే అన్నారు, మా నాన్నని చంపడం కరెక్టే, ఇబ్బంది ఏమి లేదు, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాం, కానీ మాకు పోలీసులు చెప్పలేదు అంతే అని చెప్పి చిన్న అనుమానం వ్యక్తం చేశారు. ఆ చిన్న అనుమానం వ్యక్తం చేసిన పాపానికి సోషల్ మీడియాలో తెగ రెచ్చిపోతున్నారు కొంతమంది. ఆ అమ్మాయిని ఆ నారాయణరావుని ప్రభుత్వం చంపింది, ఆ నారాయణరావుని పోలీసులు చంపారు. ఎంతవరకు కరెక్ట్ అసలు? స్పాట్లో ఉన్నది పోలీసు వాళ్ళు, వాళ్ళు అఫీషియల్ కన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయన మూత్ర విసర్జన కోసం ఆగాడు, దాని తర్వాత జరిగిన పరిణామాలు కావచ్చు అన్నీ కూడా పోలీసులు డిఎస్పి హరిప్రసాద్ చాలా క్లారిటీ ఇచ్చారు, అఫీషియల్ కన్ఫర్మేషన్ ఇచ్చారు. అయినా సరే ఈ సోషల్ మీడియాలో ఈ ప్రచారాలు నాకు అర్థం కావట్లేదు. సో నిజంగా బాధిత మహిళకి వెళ్ళి నిలబడాలి అంటే ఆ అమ్మాయికి ఏదైనా సహాయం చేయండి. ఆ అమ్మాయికి తండ్రి లేడు, తల్లి లేదు. సో ఎవరో ఆ నానమ్మ వాళ్ళ తాతయ్య వాళ్ళిద్దరూ ఆ అమ్మాయిని చూసుకుంటున్నారు. సో గురుకుల పాఠశాలలో చదువుకుంటుంది, దూరాభారం ఎందుకని చెప్పి అక్కడే చదివిస్తే అమ్మాయి 10th వరకు మంచిగా చదువుకుంటుంది, దాని తర్వాత ఇక పెళ్లి చేయడమా లేకపోతే ఇంకోట ఇంకోటని వాళ్ళ తాతయ్య వాళ్ళ నానమ్మ అనుకుంటున్నారు. ఏమన్నా సపోర్ట్ ఉంటే ఆ బాధిత మహిళకి చేయాలి, కానీ ఈ సోషల్ మీడియాలో విష ప్రచారాలు ఎందుకు? సో ఈ అనాలిసిస్ గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.